అందరికీ నమస్కారం అండి. అయ్యప్ప స్వామి దీక్ష యొక్క విశేషాల గురించి తెలుసుకుందాము. కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు శబరిగిరిలో శివకేశవుల కుమారుడు శ్రీ మణికంఠుణ్ణి అయ్యప్పమాల ధరించి దర్శించుకుంటారు. నలభై ఒక్క రోజుల పాటు కఠినమైన నియమ నిష్టలు, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. దీక్షలో భాగంగా కటిక నేలపై పడుకుని నలభై ఒక్క రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభుక్తం వంటి కఠిన నియమాలను పాటిస్తారు. అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు, మణికంఠుడిని మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాలేంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అయ్యప్ప స్వామి దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండల కాలం అంటే నలభై ఒక్క రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండే వారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలను ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శం. శబరిమలైలోని పద్దెనిమిది మెట్లు ఎక్కి మణికంఠ స్వామి వారిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగుస్తుంది. ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా సామాన్య జీవనం గడపడం అలవాటు పడతారు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండే వారంతా నల్లని దుస్తులు ధరిస్తారు. ఎందుకంటే శని భగవానుడికి నల్లని రంగు అంటే మక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారికి శని ప్రభావం ఏమాత్రం ఉండదని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు కనుక ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్నిస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవునిగా పరివర్తన చెందడం ప్రారంభిస్తారు. అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, దినచర్య అంతా ఒకే ఒక చేపట్టుగానే పూర్తిగా మారిపోతాయి. అందుకే అయ్యప్ప మాలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంలో భగవంతుడు స్వరూపంగా జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో ఈ నిబంధన విధించారు. అయ్యప్ప దీక్షలో ఉండే వారు నేలపై నిద్రించడం వల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయని, కండరాలు బలపడేందుకు దోహదపడుతుందని, రక్త ప్రసరణ మెరుగుపడుతుందని, తెల్లవారుజామున నిద్రలేచి చల్లని స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడి వ్యవస్థ ఉత్తేజంగా మారుతుందని, ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవడం అలవాటుగా మారుతుందని, క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనడం వల్ల సంఘజీవనానికి బాటలు వేస్తుందని, దీపారాధన చేయడం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుందని, శాకాహారమే తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ప్రయోజకరంగా ఉంటుందని, ఇలా ఎంతో గొప్పగా ప్రయోజకరంగా ఉంటే అయ్యప్ప స్వామి దీక్ష వేసుకోవడం ఎంతో శుభప్రదంగా భావిస్తారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.